చంపేస్తావు ఈ స్థలాన్ని తీసుకుందావు కానీ నువ్వే హాస్పిటల్ కట్టి నువ్వే నా చేతికి అందించావు యూ మేడ్ జాబ్ సింపుల్ భార్గవ్ జెన్యున్ గా చెప్తున్నాను నిన్ను గాని నీ వైఫ్ను గాని నీ పిల్లల్ని గాని చంపడం నాకు ఉద్దేశం కాదు నార్మల్ డెలివరీ చేయాల్సిన చోట సిసేరియన్కి ప్రయత్నించాను మెసపై ఇట్స్ ఎ మెడికల్ ట్రైలర్ ఐ యామ్ సో సారీ ఫర్ దట్ కోపడుకు మార్గం పైన ఐసుని మీట్ అయితే నేను సారీ అడిగానని చెప్పు

ఏదో ఒకరోజు ఆకాశాన్ని అందుకుంటాయి సంవత్సరాలకు ముందు మాచర్లలో మ్యాజిక్ షో చేశాను పూర్తి చేసుకు వెళ్తుండగా ఒకడు పసిగుడ్డుతో స్పృహ లేకుండా ఉన్నాడు ఇద్దరు బిడ్డల్ని దత్తత చేసుకున్నాను ఒకడు కృష్ణారావు ఇంకొకడు విజయ్ బిడ్డల్లా సాకాను శిష్యుడయ్యాడు గురువుకే గురువు అయ్యాడు మీ ఇద్దరిని ఇలా చూస్తుంటే నాకు అయ్యగారు దళపతి విజయభాస్కర్ గారే గుర్తొస్తున్నారు నీలో వారి సహనాన్ని విజయలో వారి కోపాన్ని చూస్తున్నప్పుడు నాకు అయ్యగారి ముఖం కళ్ళ ముందే కనిపిస్తున్నట్టుంది ఆ ఆనందం కోసమే మీ కళ్ళ ఇలా పడున్నాను ఏదైనా నీకే దక్కాలి పాపం ఏదైనా నాకే చెందాలని నీకు దూరంగా ఉండిపోయాను విజయ్ పోలీసులమ్మా రండి సార్ మీరు వాడిని ఎప్పటికీ పట్టుకోలేదు సార్ ఈ గారి కళ్ళు కనపడవనుకుంటాను సార్ మనకంట అది కూడా నీకు ఇప్పుడే తెలిసిందా విజయ్ అరెస్ట్ చేశారు సెంట్రల్ జైల్లో పెట్టారు సార్ ఇప్పుడే ఇన్ఫర్మేషన్ శేష విజయ్ నేను చూసుకుంటాను ఆ భార్గవ్ ఈ సంవత్సరం కూడా అంకులే మెడికల్ కౌన్సిల్ హెడ్ నీకు సపోర్ట్ గా ఆ హెల్త్ మినిస్టర్ ఉన్నాడని తెలుసు ఈ విత్డ్రావల్ లెటర్ సంతకం చేయి మేక్ ఇట్ సింపుల్ మ్యాన్ అనో ఏందన్న నువ్వు అనేదే ఎందుకు మమ్మల్ని తోడుకొచ్చిందే ఓ ఐదు నిమిషాలు టైం ఇయ్యే సంతకం ఏడతాడా లేదో చూద్దాం ఎట్లేదనుకో సీ కట్ చేసి నీ వెనక మాలో వచ్చేస్తాం మేక్ ఇట్ క్విక్ ఇంకో రెండు నిమిషాలు విజయని మ్యాజిస్ట్రేట్ దగ్గర తీసుకెళ్తారు సార్ డీసీ వెంకటేశ్వర వస్తారు సార్ కొంచెం త్వరగా వెళ్ళి మాట్లాడండి సార్ ఆశలే సార్ ముప్పై సంవత్సరాలకు ముందు ఇదే మొహంతో ఒకడు నా ముందుకు వచ్చి నా కలలు చెరిపేస్తానని వాడన్న ఎనిమిది గంటల్లో చేతులు ఆకాశాన్ని అత్తుకుంటాయి వాడెక్కడ చచ్చిపోయాడో కూడా చేశాను తిరిగి మళ్ళీ అదే మోహంతో జాని బంగారం ఒక మంచి పని చేస్తే ఒక మంచి తిరిగి వస్తుంది అదే ఒక చెడ్డ పని చేశావు అనుకో రెండుగా తిరిగి వస్తుంది భార్గవ్ భార్గవ్ విజయ్ విజయ్ పోలీసు శేష క్లినిక్ లో అక్కడికి పోయాడా ఏంటమ్మా నువ్వు చిన్నపిల్లా ఒంటరిగా బావు ముందు ఫోన్ ఫోన్ కొట్టు కొట్టు నేనన్నా ఐదు నిమిషాలు పంచ డైలాగులు మాట్లాడాక యాక్షన్ లో దిగుతాను పంచు కొట్టాక పంచ్ మాట్లాడతాడు చెప్పండి అగ్ శేష ఎక్కడున్నా భార్గవ్ క్లినిక్ లో సంతకం పెట్టిస్తున్నాను అక్కడ ఉన్నది విజయ్ కాదరా భార్గవ్ పిచ్చాడా చెప్పు అక్కడ భార్గవ్

ఏంటమ్మా అదేగా కదా మనకి పిల్ల చేస్తలేం తెలుసు కత్తి తప్ప ఎక్కడైతే తొందరగా వచ్చి కొట్టమని చెప్పు ఎక్కడ ఉందాబరేట్ నొక్కుందా నీ ప్రియమైన ప్రాణం ఇప్పుడు నా చేతుల్లో ఉంది వెళ్ళవయ్యా ఎక్కడికైనా వెళ్ళవయ్యాకైనా వెళ్ళవయ్యా ఎక్కడికి పోవాలో నాకు తెలుసు